ఇండస్ట్రీలో ఒకప్పుడు ఆమె తోపు హీరోయిన్, స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. కానీ ఒకే ఒక ప్రమాదం ఆమె జీవితాన్ని తారుమారు చేసింది. అగ్ర కథానాయికగా దూసుకుపోయిన ఆమె జ్ఞాపక శక్తి కోల్పోయి కోమాలోకి వెళ్ళింది. ఆ తర్వాత సన్యాసినిగా మారి హిమాలయ పర్వతాల్లోకి వెళ్ళిపోయింది. అయితే ఇదంతా గతం. కట్ చేస్తే ఇప్పుడు ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇస్తుంది. సినీ రంగంలో పంతొమ్మిది వందల తొంభైలలో అత్యధిక క్రేజ్ సంపాదించుకున్న హీరోయిన్లలో ఆమె ఒకరు. అగ్ర హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్న ఆమె అప్పట్లో ఇండస్ట్రీని ఏలేసింది. కానీ వ్యక్తిగత కారణాలతో కెరీర్ పీక్స్ లో ఉండగానే సినిమాల నుంచి తప్పుకున్నారు. చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే అనుకోని ప్రమాదం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. దీంతో జ్ఞాపక శక్తి కోల్పోయి కొన్నాళ్ళు కోమాలోనే ఉండిపోయింది. ఆ తర్వాత సన్యాసినిగా మారి ఇంతకీ ఆమె మరెవరో తెలుసా? తనే anu aggarwal. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఆషికీ సినిమాతో ఫిలిం ఇండస్ట్రీకి అరంగేట్రం చేసింది. మొదటి సినిమాతోనే అందం, అభినయంతో కట్టిపడేసింది. మహేష్ భట్ తెరకెక్కించిన ఆషికీ సినిమా ఆమె కెరియర్లోనే మలుపు తిప్పింది. ఈ సినిమా అప్పట్లో రాహుల్ అనుకు స్టార్డమ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, కాజల్, మాధురి వంటి దీక్షిత్ స్టార్ హీరోలతో పాటు ఈమె కూడా ఒక మంచి క్రేజ్ సంపాదించుకుంది. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఓ ప్రమాదంతో ఆమె దాదాపు ఇరవై తొమ్మిది రోజులు కోమాలో ఉండిపోయింది. ఆ తర్వాత తన జ్ఞాపక శక్తిని కోల్పోయింది. ప్రమాదం నుంచి కోలుకున్న తర్వాత ఆషికీ సినిమా చూస్తూ తనకు ఏం గుర్తులేదని చెప్పుకొచ్చింది. రెండు వేల ఒకటిలో సన్యాసినిగా జీవించాలనుకొని పర్వతాలకు వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు అక్కడే గడిపేసి ఆమె తిరిగి ముంబైకి వచ్చేసింది. ఇప్పుడు యోగా సాధన చేస్తుంది. ఇక ఇప్పుడు తను తిరిగి సినిమాల్లోకి రావాలని చూస్తోంది. కొన్ని రోజులుగా పలు ఇంటర్వ్యూలలో పాల్గొంటుంది. ఆషికీ సినిమా తర్వాత తను అగర్వాల్, షారుఖ్ ఖాన్, జాకీ ష్రాఫ్ నటించిన కింగ్ అంకుల్, మణిరత్నం దర్శకత్వంలో వహించిన తీరుడా తీరుడా, జయప్రద జితేంద్ర నటించిన ఖాల్ నైకా వంటి చిత్రాలలో నటించింది. అశోక్ కుమార్, దేవ్ ఆనంద్, ధర్మేంద్ర, జాకీ ష్రాఫ్, శిల్ప శిరోద్కర్, మధు నటించిన పంతొమ్మిది వందల తొంభై ఆరు మల్టీ స్టారర్ చిత్రం return of jewel thief Anu Aggarwal ఇప్పటి వరకు తెరపై కనిపించిన చివరి చిత్రం ఇదే.